హల్లెలూయా. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. గనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, గనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఎన్న తగని వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్న తగని వారమైనా మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, కంటి రెప్పలా కాచి భద్రపరచియున్నావు.
దుష్టుల ఆలోచనలు భంగపరచియున్నావు. కంటి రెప్పలా కాచి భద్రపరచియున్నావు. దుష్టుల ఆలోచనలు భంగపరచియున్నావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటే నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకలాశీర్వాదములకు కారణభూతుడ, మీ ఘనమైన నామమునకి లెక్కలేని కృతజ్ఞత స్తుతి వందనాలు చెల్లిస్తాం ప్రభా. ఈ ఉదయకాలమందు మరి యొక్క దినాయుష్కాలం అందరి జీవితాలలో పొడిగింప చేసి ఈ రీతిగా లైవ్ లోకి వచ్చి నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి అయ్యా మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా నీకే వందనాలు చెల్లిస్తాం తండ్రి. మరి యొక్క దినాయుష్కాలం బట్టి వందనాలు. అలాగే ప్రభా యొక్క రివైవల్ ప్రేయర్ ఫెలోషిప్ అనే యొక్క జూమ్ మీటింగ్ ని ప్రభా 4 సంవత్సరాల పాటు నీ నమ్మకత్వంలో నడిపించిన విధానంకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా ఈ 4 సంవత్సరాలు మాకు తోడుగా ఉన్నందుకే స్తోత్రాలు ప్రభా. రానున్న దినాల్లో మీరే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీ వాక్కులోంచి నాతోను మా ప్రియ వీక్షకులతో మాట్లాడి అయ్యా ఆశీర్వదించమని దీవించమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ప్రారంభిస్తాడు, దేవుడు కొనసాగిస్తాడు, దేవుడు మంచి ముగింపునిస్తాడు. దేవుడే ప్రారంభిస్తే ఆ ప్రారంభానికి ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు ఉప్పెనలా ఎగిసినా కూడా దేవుడు నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రారంభించిన యాత్ర మంచి ముగింపునిచ్చే మహోన్నతుడైన దేవుడుగా మనం ఆరాధించే దేవుడు ఉన్నాడు.
ఒకసారి చూద్దాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం. మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసు క్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాము. దీని యొక్క వర్స్లో 4వ వచనంలో ఆరంభించువాడు అనే మాట మనకు కనిపిస్తుంది. దేవుడు ఆరంభించిన సత్క్రియ అయినా, వ్యవస్థ అయినా, కుటుంబమైనా, అలాగే మరి ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క చోజన్లో, దేవుని యొక్క ఉద్దేశాలలో ఉన్నది ఏదైనా కూడా దేవుడే నడిపిస్తాడు. మరి ఆది యందు దేవుడు చూసినట్లయితే మరి బిగినర్ గా ఆయన ఏం చేస్తున్నాడో చూద్దాము. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇన్ the beginning, మరి ప్రారంభంలో ఏం చేస్తాడంటే దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు. ఆయన ప్రారంభించినటువంటి భూమి మనం ఇప్పుడు చూసినట్లయితే ఆ భూమి ఆకాశాలు చూస్తుంటే ఉన్నవా లేవా అని చెప్తే డెఫినెట్ గా అవి ఉన్నాయి. ఆయన ప్రారంభించాడు దాన్ని. దేన్ని అంటే క్రియేషన్ ఆయన ప్రారంభించాడు, సృష్టిని ఆయన ప్రారంభించాడు. ఈ సృష్టిలో భూమి ఆకాశాలు మనం చూస్తున్నప్పుడు మనం భూమి మీద ఉన్నాము కాబట్టి మనం ఉంటున్న భూమిని దేవుడే స్థాపించాడు, సృష్టించాడు. సో ప్రారంభంలోనే ఆయన చేసిన క్రియేషన్ అయినటువంటి భూమి ఇంకా భూమి అనేది ఇంకా ఉన్నది, ఆకాశం అనేది ఇంకా ఉన్నది. సో ఆయన ప్రారంభించినది అంత ఈజీగా దాన్ని అర్ధాంతరంగా ముగించడు. ఆయన ప్రారంభించిన దాన్ని డెఫినెట్ గా ఆయన కొనసాగించే దేవుడుగా మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు. సో దేవుడు ప్రారంభిస్తే మంచి నడిపింపిస్తాడు, మంచి ముగింపునిస్తాడు, మంచి కొనసాగింపునిస్తాడు. ఆయన అద్భుతకరుడైనటువంటి దేవుడు. సో ఈ యొక్క వరుసలో చూసినట్లయితే ఆయన ప్రారంభించువాడు, ఆయన ప్రారంభించిన, ఆయన స్థాపించిన భూమి ఆకాశాలు నేటి వరకు ఉనికిలో ఉన్నాయి. సో ఆయన ప్రారంభించాడు. సో ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రికలు చూసినట్లయితే ఆయన ప్రారంభించువాడు అని రాయబడింది. ఏం ప్రారంభిస్తాడంటే ఆయన సత్క్రియ ప్రారంభించువాడు. మన జీవితాలలో మనం చేసే మంచి పనులు ఏదైనా ఉంటే, లేకపోతే మనలో మంచిని స్థాపించడానికి ఆయన కృషి చేస్తాడు. ఎందుకు మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు. సో ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు చెప్తున్నాడు ఏమంటే, మీలో సత్క్రియను ఆరంభించినాడు. మనుషుల్లో ఎవరికి కూడా మంచి అనేది ఉండదు, మంచి క్రియలు చేసేటువంటి తత్వం ఉండదు. కానీ అలా మంచి క్రియ చేయడానికి ఎవరు సపోర్ట్ చేశారంటే మీకు మీలో ప్రారంభించింది ఎవరంటే దేవుడు అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అక్కడున్నటువంటి విశ్వాసులతో మాట్లాడుతున్నాడు, ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆరంభించువాడు. ఏం ఆరంభించంటే మీలో ఒక సత్క్రియను ఆరంభించాడు అని చెప్తా ఉన్నాడు. మరి ఆది యందు దేవుడు కలగజేసిన భూమి ఇంకా మనుగడలో ఉంది. మరి మంచిగా దేవుడు నడిపించువాడు.
సో ఆయన నడిపిస్తే అది ఎంతటిది అయినా నడిపించగలడు. నేను ఒక నా లైఫ్ లో జరిగిన ఒక ఎగ్జాంపుల్ కూడా మీకు మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతున్నాను. 2022వ సంవత్సరం మందు ఒకసారి నేను ఒక ప్రేయర్ విషయంలో తేల్చుకోలేకపోతున్నాను. అది ఎంత అంటే ఏం చేయాలో అటువంటి అర్థం కావట్లేదు. ఒక కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు అప్పటికే మాట్లాడుతున్నాడు, వాక్యాల ద్వారా మాట్లాడుతున్నాడు అండ్ సేవకుల్ని ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుతున్నాడు. కానీ నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఏంటంటే తేల్చుకోలేనటువంటి పరిస్థితి, ముందుకెళ్లాలో తెలియదు, వెనక్కి రావాలో తెలియదు. అటువంటి పరిస్థితులు ఏమైందంటే అనుకుంటున్నాను ఆల్రెడీ నాకు వచ్చినటువంటి నాతో మాట్లాడుతున్నది అనమాట ఒక క్లియరెన్స్ వచ్చినప్పటికీ కూడా ఇంకా ఒక కన్ఫ్యూజన్ వాతావరణం. అటువంటి కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఉపవాసం ఉంటే బాగుంటది కదా అనిపించింది. అయితే అనిపించింది, కానీ దగ్గరలో గుడ్ ఫ్రైడే వస్తుంది, ఇప్పుడు ఉండి అప్పుడు ఉంటే బాగోదని చెప్పేసి అనిపించింది నాకు. ఎందుకంటే పక్క పక్కనే వెంట వెంటనే ఎలాగా అని చెప్పేసి అనుకున్నాను. అయితే అలా అనుకున్న సమయంలో నేను మందిరానికి వెళ్ళాను. అది ఏప్రిల్ 3వ తారీఖు 2022 సంవత్సరం. అలా కన్ఫ్యూజన్ వాతావరణం ఉన్నప్పుడు ఉపవాసం ఉంటే బాగుంటుందని దేవుడు ఒక థాట్ ఇచ్చినా కూడా దాన్ని ఏం చేశానంటే తర్వాత చేద్దాంలే అని ప్రొక్రాస్టినేషన్ చేస్తున్న సమయంలో ఓ పక్కన ఆ సమస్య ఎలా ఉందంటే ఎటువైపు నిర్ణయం తీసుకోలేని సమస్యగా ఉంది. అటువంటి సమయంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ కన్ఫ్యూజన్ వాతావరణంలో సూటిగా నాతోనే మాట్లాడినట్టుగా రెండు తేల్చుకోలేని విషయాల మధ్య సందిగ్ధంలో ఉన్నప్పుడు ఉపవాసం ఉంటే నీకు జవాబు వస్తుంది అని సండే సర్మన్ లో సేవకుడు మాట్లాడుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడడం జరిగింది. నేను తేల్చుకోలేకపోతున్నాను, కనీసం ఉపవాసం ఉందామని దేవుడు థాట్ ఇచ్చినా కూడా ఏం చేస్తున్నానంటే ఉపవాసం కంటే కూడా ఏం చేయాలి అనుకుంటున్నానంటే గుడ్ ఫ్రైడే వస్తుంది కదా, రెండు పక్క పక్కన ఎందుకని చెప్పేసి ఆలోచన దాటి వేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు సూటిగా మాట్లాడటం ప్రారంభించాడు. నువ్వు తేల్చుకోలేనప్పుడు, నీ వల్ల కానప్పుడు ఏం చేయాలంటే నా దగ్గరకు రా, నువ్వు నా సన్నిధిలో ప్రార్థన చేస్తే నీకు నేను జవాబునిస్తానని చెప్పేసి ఆ యొక్క సేవకుడు ద్వారా మాట్లాడిన మాటను బట్టి వాక్యానుసారమైన తీర్మానం అనేది ఆ రోజు తీసుకోవడం జరిగింది. సో నేను ఉండాలా లేదా అనే కన్ఫ్యూజన్ తొలగించేసి దేవుడు చెప్పాడు కాబట్టి, నాతోనే సూటిగా మాట్లాడాడు కాబట్టి గుడ్ ఫ్రైడే సంగతి పక్కన పెట్టేసేసి నేను కొన్ని డేస్ అంటే ఒక 6 days 1 week కాబట్టి సోమవారం నుంచి శనివారం వరకు ఉపవాసం ఉంటే బాగుంటది అని చెప్పేసి నేను అనుకున్న ప్రకారంగా ముందైతే అనుకున్న 1 వీక్ అదే 6 డేస్ ఉండాలని చెప్పేసి అనుకుంటే నాకు వచ్చిన థాట్ ఏంటంటే గుడ్ ఫ్రైడే వస్తుంది కదా ఎందుకులే అని చెప్పేసి అనుకున్న సమయంలో మరి సమస్య అయితే తేల్చుకోలేంది కాబట్టి దేవుడు వాక్యం ద్వారా సూటిగా మాట్లాడినప్పుడు వాక్యానుసారమైన తీర్మానంలో మరి ఆ రోజు డిసైడ్ అయిపోయా. సర్మన్ అయిపోయిన తర్వాత నేను డిసైడ్ అయిపోయింది ఏంటంటే, నేను ఖచ్చితంగా ఈ 6 డేస్ నాతో మాట్లాడాడు కాబట్టి నేను అనుకున్న విధంగా నేను ఉండాలి అని చెప్పేసి మరి ప్రారంభించాను. సో the next day నుంచి నేను ప్రారంభించాను ఫాస్టింగ్. అయితే ఇప్పుడు మేము చెప్పే ట్విస్ట్ ఏంటంటే, నాకు జవాబు కావాలి కాబట్టి 5th day ఏమనుకున్నానంటే, విశ్వాసంతో ప్రార్థిస్తూ మరి విశ్వాసంతో ఎదురు చూస్తూ వచ్చినప్పుడు ఎటువంటి రెస్పాన్స్ లేదు. అప్పుడు నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ఫాస్టింగ్ ఉన్న ప్రయోజనం లేక, అంటే రేపటితో నా ఫాస్టింగ్ అనేది 6 డేస్ అనుకున్న ప్రకారంగా అయిపోద్ది. అయితే ఐదో రోజున ఏదో ఒక మిరాకిల్ జరగాలని చెప్పేసి విశ్వసించి చూసినప్పుడు ఏమీ జరగనప్పుడు నాకు చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది. అలా ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు అసలు యాక్చువల్ గా ఫ్రస్ట్రేషన్ కి నేను అర్ధాంతరంగా దాన్ని ముగించాలి ఫాస్టింగ్ ని. కానీ ఈ ఉపవాసం ఎవరు ప్రారంభించారో తెలుసా? దేవుడు ప్రారంభించాడు. వాక్యానుసారమైన తీర్మానంలో దేవుడు నన్ను నడిపించాడు కాబట్టి అర్ధాంతరంగా ముగింపునివ్వకుండా 6వ రోజు చెప్పుకున్న రీతిగా నేను ఏదైతే అనుకున్నానో ఆ 6వ రోజు కంప్లీట్ గా ఫాస్టింగ్ ఉండడానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకు చెప్తున్నాను అంటే, దేవుడు ప్రారంభిస్తే దాన్ని అర్ధాంతరంగా ముగించడు, దాన్ని కొనసాగిస్తాడు, లేకపోతే దానికి నడిపింపిస్తాడు. అది ఏది చేయకుండా అర్ధాంతరంగా స్టాప్ అనేది చేయనివ్వడు. సో ఎందుకంటే మరి నాకున్న ఫ్రస్ట్రేషన్ లో నిజంగా నేనైతే ఆపేసేదాన్నేమో, కానీ దేవుడు 6వ రోజున అనుకున్న విధంగా ప్రేయర్స్ అన్ని ఆఫర్ చేసేసి మరి మంచి కంక్లూషన్ అయితే నేను పొందుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మరి దాని తాలూకు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మరి 4 నుంచి 9వ తారీఖు వరకు నేను ఫాస్టింగ్ ఉంటే దేవుడు 18వ తారీఖున ఒక ప్రేయర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను ఏ విషయమైతే ఉపవాసం ఉన్నానో ఆ విషయమై దేవుడు ప్రవచనాన్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే దేవుడు కార్యాలు వెంట వెంటనే చేసేస్తాడంటే అఫ్ కోర్స్ అక్కడ నెస్టిని బట్టి చేయవచ్చేమో, కానీ కొన్ని సందర్భాలు చేయలేకపోవచ్చు. ఎందుకంటే పర్సన్ గా మనల్ని ప్రిపేర్ చేయడానికి పరిస్థితులన్నీ సెట్ చేయడానికి సమయం తీసుకోవచ్చు. అయితే నాకున్న ఫ్రస్ట్రేషన్ అర్ధాంతరంగా ముగించనీయకుండా దేవుడు మంచి ముగింపునివ్వడం ద్వారా అక్కడ నాకేం జరిగిందంటే ఒక మంచి ప్రవచనాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించాడు. 9th నేను కంప్లీట్ చేశాను ఫాస్టింగ్. 18వ తారీఖు అంటే 9 రోజుల తర్వాత దేవుడు ఒక ప్రాఫెట్ చేత మరి ఒక మంచి ప్రాఫెసీ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి దేవుడు గనక ఒకటి ప్రారంభిస్తే, దేవుడు ఒక విషయంలో నడిపిస్తే దాన్ని ఆషామాషిగా వదిలేసే దేవుడు కాదు, అర్ధాంతరంగా వేయనిచ్చే దేవుడు కాదు. ఆయన ప్రారంభిస్తే, ఆయన నడిపిస్తే డెఫినెట్ గా దానికి మంచి ముగింపు అనేది దేవుడు తీసుకెళ్తాడు. సో నేను ఒక ఆరంభాన్ని చూసినప్పుడు నా ఫ్రస్ట్రేషన్ బట్టి నేను ముగిచ్చేద్దాము, లేకపోతే నా ఫ్రస్ట్రేషన్ బట్టి నేను అసలు కొనసాగించలేను అనుకున్నాను. కానీ దేవుడు బలపరిచి నిలబెట్టి దాన్ని మంచిగా ముగించినప్పుడు నాకు దాని తాలూకు కార్యం జరగకపోయినప్పటికీ కూడా దానికి సంబంధించి 9 రోజుల తర్వాత మరి ప్రాఫెసీ రిలీజ్ చేశారు. ఇంకా ప్రాఫెసీ అనేది ఇంకా నెరవేర్చబడలేదు, కానీ ఆ ప్రాఫెసీకి అనుగుణంగా నన్ను దినదినము కూడా ప్రతి క్షణం కూడా నడిపిస్తూ ఉన్నాడు. అది మాత్రం నేను చెప్పగలను. కాబట్టి మనము ఏదైనా దేవుడు ప్రారంభిస్తే ఆయన యొక్క ప్రారంభం చాలా మంచిది. మన ప్రారంభాలు ఎలాంటిదంటే, మన బిగినింగ్స్ ఎలా ఉంటాయంటే, మనకు ఇష్టమైనంత వరకు, శక్తి ఉన్నంత వరకు కూడగట్టుకుని మంచిగా చేసి అర్ధాంతరంగా ఆపివేస్తాం కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే మన శక్తి సరిపోనప్పుడు, మనకి ఇష్టం లేనప్పుడు, మన సాయశక్తుల ప్రయత్నించి విఫలమైనప్పుడు దాన్ని ముగించేస్తామేమో. కానీ దేవుడు ప్రారంభిస్తే అనానుకూల పరిస్థితుల్లో కూడా అవాంతరాల పరిస్థితుల్లో కూడా అర్ధాంతరంగా ముగించకుండా దేవుడు అనుకున్న తన చిత్తానుగుండా మనల్ని నడిపిస్తాడు. కాబట్టి దేవుడు ప్రారంభికుడు. ఆయన ప్రారంభించినది ముగింపునిచ్చేంత వరకు కూడా మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన ప్రారంభిస్తే మంచిగా నడిపిస్తుంటాడు. మరి ఈ యొక్క యూట్యూబ్ వేదికగా మరి 1 year above నుంచి లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నాం. అయితే ఈ 1 year ముందు నుంచే ఒక ప్రేయర్ కాన్ఫరెన్స్, జూమ్ కాన్ఫరెన్స్ అనేది జరుగుతుంది. 2021 మే 30వ తారీఖు నుంచి ఈ రోజు వరకు, మరి 2025 మే 30వ తారీఖున అంటే 4 నిండు సంవత్సరాల నుంచి ఆన్లైన్ సర్వీస్ ఒక్కరోజు కూడా ఆపకుండా దేవుడు ఈ యొక్క సర్వీస్ ని నడిపిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఇది దేవుడు ప్రారంభించింది. దేవుడు ప్రారంభించింది కాబట్టి అనానుకూల పరిస్థితుల్లో, అవాంతరాల్లో కూడా దేవుడు నడిపించబడటానికి ఈ రోజు వరకు కృప చూపించాడు. కాబట్టి దేవుడు కనుక ఏదైనా విషయం ప్రారంభిస్తే అది మన యొక్క బిజినెస్ విషయంలో కానీ, జాబ్ విషయంలో, కెరియర్ విషయంలో, ఇంకా మరి మన కుటుంబ జీవితాల విషయంలో, ఇంకా ఒక పొలం విషయంలో, ఇంకా స్థలాల విషయంలో, ఏదైనా కూడా ఒక విషయం అందు దేవుడు కనుక ఆలోచన, ప్రేరణ, లేకపోతే దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుడు దానికి మంచిగా నడిపించడమే కాకుండా మంచి కొనసాగింపునిచ్చి ముగింపునిచ్చే గొప్ప దేవుడై ఉన్నాడు. దేవుడు ఆరంభికుడు. దేవుడు మరి మంచి ఆరంభం ఇష్టమే కాకుండా మంచి ముగింపునిస్తాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు ఆరంభిస్తే మంచి ముగింపును, మరి మంచి కార్యాంతమును దేవుడు అనుగ్రహించే గొప్ప దేవుడిగా మనం ఆరాధిస్తున్న దేవుడు ఉన్నాడు. సో దేవుడు ఆరంభికుడు. అలాగే చూసినట్లయితే అదే వరుసలో చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలోనే చూసినట్లయితే అక్కడ ఏమన్నా ఉందంటే కొనసాగించును. ఏమి కొనసాగిస్తాడంటే ప్రారంభించిన పనిని కొనసాగించువాడు. ఏదైతే ప్రారంభించాడో దాన్ని అంతే స్థాయిలో కొనసాగించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. ఆయన మరి తన భూలోక యాత్ర పరిచర్య చేయడానికి భూలోకంకి వచ్చినప్పుడు ఆయన కేవలం 3.5 years మాత్రమే మరి భూమి మీద పరిచర్య చేశారు. అయితే ఆయన ప్రారంభించిన పనిని ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు కొనసాగిస్తున్నాడు. దేవుడు యేసు ప్రభు స్వయంగా శరీరధారిగా ప్రారంభించినటువంటి ఆ సువార్త ప్రభంజనాన్ని కొనసాగించడానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి భూమి మీద పెట్టడం జరిగింది. చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకే ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. సో నేను వేడుకుంటున్నాను, 3.5 years నేను పరిచర్య చేశాను, అయితే అర్ధాంతరంగా నేను వెళ్ళిపోవట్లేదు, నేను ప్రవచనాలు నెరవేర్చి వెళ్తున్నాను. అయితే మీతో పాటు యుగ సమాప్తి వరకు సదాకాలం ఉండడానికి నేను ఎవరిని పంపిస్తున్నానంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తున్నాను. ఆయన నేను వదిలేసిన పనిని కొనసాగిస్తాడు, నేను విడిచిపెట్టిన పనిని నడిపిస్తాడు. ఆయన నడిపించి మరి దానికి మంచి ముగింపునిస్తాడు. రాకడ పర్యంతము మీతోనే ఉంటాడు. రాకడ పర్యంతము వరకు నేను ప్రారంభించిన పనిని ఆయన కొనసాగిస్తాడు అని చెప్పేసి దేవుడు యేసు ప్రభు తన శిష్యులకు చెప్పడం అనేది జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి అప్పగించుకున్నట్లయితే ఆయన ప్రారంభించడమే కాదు, మరి ఎలా కొనసాగించని ఆందోళన చెందినట్లయితే ఆయన కొనసాగించే దేవుడు అయినాడు. నేను ఎలా దీన్ని నడిపిస్తానని చెప్పేసి మనుషులంగా మనం ఎన్నో అనుకుంటాం, కానీ ఆయన కొనసాగించే దేవుడై ఉన్నాడు. అది ఏ విషయంలో అయినా కూడా దేవుడు గనక ప్రారంభించిన యాత్రను ఆయన కొనసాగించేవాడు, మంచి ముగింపునిచ్చేంత వరకు వదిలిపెట్టని వాడు. ఆయన చాలా గొప్ప దేవుడై ఉన్నాడు. సో మరి యేసు ప్రభు ప్రారంభించిన సువార్త ప్రభంజనాన్ని నడిపించడానికి, రాకడ దినము వరకు నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరి ఆ యొక్క ఆ టాస్క్ ను ఆ పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు కొనసాగింపుగా తన పరిచర్యను మరి తుదముట్టించడానికి దేవుడు నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి నీ నా జీవితాల్లో కూడా ఏదైనా ఒకటి ప్రారంభిస్తే దాన్ని కొనసాగించే దేవుడై ఉన్నాడు. మనము ఒత్తిళ్ల గుండా ఆందోళన చెందుతూ ఉంటాము, అయితే ఆయన కొనసాగించువాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన కొనసాగిస్తే అది ఎంతవరకు వెళ్ళిద్దంటే ఆయన రాకడ పర్యంతం వరకు వెళ్తుంది. అలాగే ఆయన కొనసాగించినట్లయితే ఆ పని ఎంతవరకు ఫినిష్ అవ్వాలో అంతవరకు కూడా ఆయన భరోసాగా ఉంటాడు. మంచి కొనసాగింపునిచ్చి మంచి ముగింపునిచ్చేంత వరకు వదిలిపెట్టడు. రాకడ దినం వరకు అంటే మరి రాకడ తర్వాత ఇంకేం ఉండదు కాబట్టి, రాకడ తర్వాత ఈ భూమి అంతా కూడా ఒక క్రొత్తదనాన్ని సంతరించుకుంటది కాబట్టి అప్పటి వరకు కూడా మీకు భరోసా నేను ఉంటాను అని కొనసాగించే దేవునిగా దేవుడు నీకు అభయమిస్తున్నాడు. నీ జీవితంలో ఏదైనా దేవుడు ప్రారంభించాడా, అయితే నువ్వు ఎలా కొనసాగించని ఒత్తిళ్ల గుండా వెళ్తున్నావా, అయితే దేవుడు దాన్ని కొనసాగింపు చేసే దేవుడు. దాన్ని కొనసాగిస్తూ ఆ పని ఫినిష్ చేసేంత వరకు కూడా నీకు తోడుగా ఉంటాడు. అది ఒకవేళ రాకడ వరకు కూడా కొనసాగించే పనైనా కూడా మంచి కార్యాంతమును దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే చూసినట్లయితే ఆయన హెబ్రీలకు రాసిన పత్రిక 13:8 ప్రకారం ఆయన నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నాడు. యుగ యుగాలు ఆయన మారని దేవుడు. నీలో ప్రారంభించిన వాడు నీ విషయంలో కొనసాగింపునిచ్చి మంచి ముగింపునిచ్చే మహోన్నతుడైన దేవుడై ఉన్నాడు. కాబట్టి చూసినట్లయితే మరి యేసుక్రీస్తు దినము వరకు కొనసాగుద్ది. ఎంత వరకు అంటే యేసుక్రీస్తు దినం అంటే రాకడ దినం వరకు దేవుడు నడిపించే దేవుడై ఉన్నాడు. అలాగే చూసినట్లయితే ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడై ఉన్నాడు. ఆయన మరి చూసినట్లయితే 1వ అధ్యాయం 8వ వచనం ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండువాడు నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిస్తున్నాడు. ఒమేగా అంటే మరి ఆది అంతము, అంతమయ్యున్న దేవుడు. మరి మంచి అంతము కావాలనుకుంటాం కదా, ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు మంచి ముగింపు కావాలనుకుంటాము. ఆ కార్యారంభము కంటే మంచి కార్యాంతము చేద్దాం అనుకుంటాం, మంచి ఫినిష్ చేద్దాం అనుకుంటాము. క్రైస్తవ యాత్ర ఎక్కడ ప్రారంభమైందంటే ఒక చెడ్డ కార్యారంభం నుంచి ప్రారంభమయ్యి మంచి కార్యాంతంతో ముగించబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరి యొక్క స్థితి నైజము పాపం దగ్గర స్టార్ట్ అవుతాం కాబట్టి మన యొక్క బిగినింగ్ ఎలా ఉంటదంటే మరి చెడ్డగానే ఉంటది. కానీ మన యొక్క ఎండింగ్ మాత్రం దేవుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాడు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు అంటున్నాడు. ఎందుకంటే కార్యాంతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు దేవుడు. మంచి ముగింపునివ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అల్ఫా మాత్రమే కాదు, ఆయన ఒమేగా దేవుడై ఉన్నాడు. అలాగే చూసినట్లయితే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఆయన కర్త, ఆథర్ అండ్ ఫినిషర్. మరి తెలుగు బైబిల్ అయితే కొనసాగించనుంది, ఇంగ్లీష్ బైబిల్ చూస్తే ఫినిషర్ అని ఉంది. Author and finisher of our faith, author and finisher of our every task, author and finisher of our family and our organizations, our jobs and అన్ని కూడా ఆయన మంచి ఫినిష్ చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. మరి కొనసాగించువాడు, ప్రారంభించువాడు, ముగించువాడై ఉన్నాడు. ముగించడం అనేది మరి మంచి కార్యాంతంతో ముగించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మీ యొక్క కార్యారంభంలో ఎలా ఉన్నా పర్లేదు, కానీ మంచి కార్యాంతంతో, మేలుకరమైన కార్యాంతంతో మంచి ఎండింగ్ లోకి రావాలని, మంచి ఫినిషింగ్ మీ జీవితాల్లో కలిగి ఉండాలని ఆయన ఇష్టపడుతుంది. ఎందుకంటే ఆయన అంతమయ్యున్న దేవుడు, ఒమేగా దేవుడు. ఆయన ఒమేగా దేవుడు కాబట్టి మంచి ఫినిషింగ్ మన జీవితాల్లో ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మరి ఆయన ఆరంభించాడు, ఆయన కొనసాగిస్తున్నాడు, ఆయన ముగింపునిస్తున్నాడు. ఆయన ముగింపు ఎలా ఇవ్వాలనుకుంటున్నాడంటే కార్యాంతము మేలు, మంచి కార్యాంతమునిచ్చి మేలుకరంగా మన యొక్క యాత్రను ముగించాలని, మేలుకరంగా మన పని ముగించబడాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అలాగే మరి చూసినట్లయితే మరి ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు మన చేతిలో పెట్టుకునే కంటే స్టీరింగ్ ఆయన చేతికి ఇచ్చినట్లయితే ఆయన ఎలా నడిపిస్తాడో చూద్దాము. మరి మంచి ముగింపు ఇవ్వడం ఆయనకి ఇష్టం, ఆయనకి మంచి కొనసాగించడం ఆయనకి ఇష్టం.
స్టార్ట్ చేసిన వాడు అర్ధాంతరంగా ఆపివేయడు. ఇది నేను కూడా స్వానుభవంలో అక్కడక్కడ కొన్ని అనుభవాలు నేను నేర్చుకున్నాను. కాబట్టి ఆయన నడిపిస్తాడు, కొనసాగిస్తాడు, మంచి ముగింపునిచ్చి మేలే చేస్తాడు. కాబట్టి ఆయన చేతుల్లో మన స్టీరింగ్ ఇద్దాము. అండ్ ఆయన ఇచ్చే మంచి ఎండింగ్ మన జీవితాల్లో పొందుకుని ఆయనకు మహిమ తీసుకొచ్చే వరకు ఉందాము. అట్టి కృప ధన్యత దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ ఉదయకాలం మందు చెప్పబడిన వాక్కులకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, నువ్వు ప్రారంభించే దేవుడవు తండ్రి. అది ఏదైనప్పటికీ కూడా నువ్వు ప్రారంభించడం మొదలు పెడితే ప్రభువా, ఆ యొక్క ప్రారంభము చాలా గొప్పది ప్రభువా. నీకు స్తోత్రాలు. ఎందుకంటే నువ్వు బిగినర్ గా తండ్రి భూమి ఆకాశాన్ని సృష్టించి ఈ భూమి ఇంకా మరి తండ్రి ఉండగలిగినట్లు కృప చూపించావు. అలాగే తండ్రి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ గా మా కళ్ళ ముందు కనిపిస్తుంది. అయా నీకు స్తోత్రాలు. భూమి ఆకాశాలు మా కళ్ళ ముందున్నాయి అండ్ భూమి మీద మేమున్నాం అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. నీవు చేసిన మొదటి క్రియేషన్ మేము తండ్రి అయ్యా చూడగలుగుతున్నాము. స్తోత్రాలు ప్రభ. మీరు ప్రారంభించింది అయ్యా మంచి కొనసాగింపు చేసే దేవుడవు. నువ్వు వెళ్ళిపోతూ తండ్రి ఆదరణకర్త పంపించి అయ్యా నీవు వదిలేసిన వర్క్ ని కొనసాగించడానికి నడిపించావు ప్రభా. మీలో ప్రారంభించిన వాడు కొనసాగించే దేవుడు అని, మరి మంచి ప్రారంభించిన వాడు కొనసాగించేవాడు అని చెప్పేసి చెప్తున్నారు ప్రభా. నీకే స్తోత్రాలు ప్రభా. అంత మాత్రమే కాకుండా మంచి ముగింపునిచ్చే దేవుడు, కార్యాంతము మేలుని అయ్యా మేలుకరమైన ముగింపునివ్వడం నీకు ఇష్టమని చెప్పిన దేవుడు తండ్రి. Author and finisher of our faith అని ఇంగ్లీష్ బైబిల్ రాయబడిన ప్రకారంగా మంచి ఫినిషింగ్ ఇచ్చే, మంచి ముగింపునిచ్చే మహోన్నతుడా మీ చేతిలో మా స్టీరింగ్ పెడుతున్నాం ప్రభా. అయ్యా ఆరంభించి కొనసాగింప చేసి మంచి ముగింపునిచ్చే మహోన్నతుడా నీకు స్తోత్రాలు. అయ్యా నీవు ఒమేగా దేవునిగా మంచి కార్యాంతముతో మేలుకరమైన కార్యాంతమునిచ్చి అయ్యా నీవు అయ్యా నీ ఉనికిని మా జీవితాల్లో చాటుకునే మహోన్నతుడా నీకు స్తోత్రం. మా ప్రియ వీక్షకులను దృష్టించండి, వాళ్ళ జీవితాల్లో మీ కృప చూపించండి. అయ్యా ఏవైనా ప్రారంభించడానికి ఆందోళన చెందినట్లయితే నీ కృపలో ప్రారంభించి అయ్యా నీవు కొనసాగించే దేవుడు అని నీ వైపు చూసి అయ్యా వాళ్ళ జీవితాల్లో మంచి ముగింపు పొందుకోవడానికి మీరే ధైర్యపరిచి నిలబెట్టి వాడుకోండి. ఎస్పెషల్లీ ఈ యొక్క జూమ్ ప్రేయర్స్ బట్టి స్తోత్రాలు ప్రభావ. 4th యానివర్సరీకి మేము తండ్రి 4 నిండు సంవత్సరాలు నీ నమ్మకత్వాన్ని చూడటానికి ఇచ్చిన కృపకే స్తోత్రాలు. మరి ఆపకుండా ఆరకుండా నీవు రగిలించిన ఉద్యమం నేటికి కొనసాగటానికి ఇచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆరంభించిన దేవుడవు, కొనసాగిస్తున్న దేవుడు నాయన స్తోత్రాలు. మంచి ముగింపునిచ్చే గొప్ప దేవుడు అని నమ్ముతున్నాం ప్రభా. మరి తండ్రి ఇప్పటి వరకు తండ్రి మా మధ్యలో వచ్చిన సేవకులను బట్టి, వచ్చిన పార్టిసిపేట్స్ బట్టి, వాళ్ళ కుటుంబాలను బట్టి స్తోత్రాలు ప్రభా. అలాగే రీసెంట్లీ లాస్ట్ ఇయర్ నుంచి కండక్ట్ చేస్తూ వచ్చిన ఈ యొక్క జూమ్ యూట్యూబ్ సర్వీసెస్ బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రియ వీక్షకులు వాళ్ళ కుటుంబాలు కూడా దీవించండి.
అందరినీ నీ రాజ్య వ్యాప్తి కొరకు, నీ నామఘనత కొరకు ఎండ్ టైం రివైవల్లో మేమందరము సిద్ధపరచబడి గొప్పగా ఉజ్జీవింపబడి నీ కొరకు వాడబడినట్లుగా ఆశీర్వదించమని అయ్యా మరొక నూతన సంవత్సరంలో అడుగు పెట్టించిన విధానంకే స్తోత్రాలు. నీ కొరకు నమ్మకంగా మేమందరం బ్రతకటానికి ఆశీర్వదించమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.